స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై ఇవాళ సుప్రీంకోర్టుని ఆశ్రయించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. 42% బీసీ రిజర్వేషన్ల జీవో 9పై హైకోర్టు స్టే ఇవ్వడాన్ని సవాల్ చేయబోతోంది. జనరల్ కేటగిరీకి 50% కోటాతో స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిందే అంటూ తేల్చి చెప్పింది హైకోర్టు. అందుకే జీవో 9 ఆధారంగా స్థానిక ఎన్నికల్లో 42% బీసీ కోటా కేటాయిస్తూ ఇచ్చిన జీవోలు 41, 42 పైన స్టే ఇచ్చింది హైకోర్టు. వీటన్నింటిపై ఇవాళ సుప్రీంలో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయనుంది ప్రభుత్వం. సుప్రీంలో బలమైన వాదనలు వినిపించేందుకు కార్యాచరణ చేపట్టింది రేవంత్ సర్కార్. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో పాటు పలువురు మంత్రులు ఇవాళ ఢిల్లీకి వెళ్తున్నారు. సుప్రీంలో పరిణామాల్ని బట్టి బీసీ రిజర్వేషన్లపై ముందుకెళ్లనుంది రాష్ట్ర ప్రభుత్వం.